చరిత్రలో ఎప్పుడన్నా మామిడి మామిడి పండుకి సపోర్టింగ్ ప్రైజ్ ఇచ్చారా, సపోర్ట్ చేశారా అంటే అది తెలుగుదేశం హయాంలోనే. గతంలో రెండు వేల పద్దెనిమిది, మళ్ళీ ఈ రోజే మధ్యలో ఎవడో ఒక రూపాయి ఇవ్వలేదు. నాలుగు రూపాయలు ప్రభుత్వం భరిస్తా ఉంది, ఎనిమిది రూపాయలు పల్ప్ ఇండస్ట్రీ వాళ్ళు భరించాలని చెప్పేసి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, కలెక్టర్ గారు, ఇద్దరు ఇద్దరు కలెక్టర్లు కలిసి మాట్లాడారు. ఏదో కుట్రపూరితంగా ఒకళ్ళు ఇద్దరు వాళ్ళకి తెలిసినటువంటి పల్ప్ ఇండస్ట్రీ వాళ్ళు ఉండి ఇట్లా తప్పుదోవ పట్టిస్తే ఈ సహించేది లేదు. తప్పకుండా ప్రభుత్వం అనేది రైతుల పక్షపాతి, రైతులు సుభిక్షంగా ఉండే దిశగానే చేస్తుంది. ఈ యొక్క మాజీ ముఖ్యమంత్రి మొన్న కూడా పొదలికి వెళ్ళారు, పొగాకుని వాళ్ళు తొక్కారు తప్ప వాళ్ళకి ఒక రూపాయి బెనిఫిట్ చేసిన పరిస్థితి లేదు. రాష్ట్ర ప్రజలు బాగున్నారు, సుభిక్షంగా ఉన్నారు. ఈ ప్రతిపక్ష నాయకులు ఆ ప్యాలెస్లోనే ఉండాలి తప్ప ఇట్లా బయట ఇది పెట్టి బయట విజిట్లను పెట్టేసి మనుషుల ప్రాణాలు తీస్తా ఉంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ప్రభుత్వం ఊరుకోదు అని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తాను. గతంలో అట్లనే అయ్యి అని చెప్పి తిరిగారు, ఇప్పుడు తిరుగుతూ అప్పుడప్పుడు ఆ పాత పాత స్పీకర్ చెప్పాడు, వస్తున్నాయి వస్తున్నాయి రథచక్రాలు వస్తున్నాయి అని పాట పాడేటప్పుడు అక్కడ రథచక్రాల్లాగా వచ్చి మా మనిషి మనిషి చంపేశారు.
ఏపీ ఎన్నికల కార్యక్రమంలో తెలంగాణ
సో నువ్వు దేనికి వెళ్తున్నావు? ప్రజాహితం కోరే కార్యక్రమం ఏమి చేయడం చేసేది లేదు, లేదా ఆ ప్యాలెస్లో కూర్చున్నప్పుడు ఏమీ లేదు.
కేసీఆర్ పాలనలో అసంతృప్తి పాలన అసహించుకోవడం బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలకు తెలంగాణ మద్దతు కేసీఆర్ పాలనలో ఆర్థిక వ్యవస్థ ధ్వంసమైందని వ్యాఖ్యానించారు.
ప్రజాహితం కోరే కార్యక్రమం ఉన్నా నీ పోరాటంతో ప్రజలకు మంచి జరుగుతుంది అనుకుంటే అది అది చేయాలి తప్ప కేవలం తప్పుదోవ పట్టించే వాళ్ళు ఈ రాష్ట్రానికి అవసరం లేదని చెప్పి నిర్ణయించుకుని పదకొండు ఇచ్చారు.
కేంద్రంలో బీఆర్ఎస్ అభివృద్ధి
ఈ రోజు రాష్ట్రంలో ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళ సమస్యలన్నీ కూడా కూటమి ప్రభుత్వం ముందే వచ్చి వాళ్ళన్నీ పరిష్కరిస్తా ఉన్నారు.
అందులో ఉన్నారని వివరించారు.